గత వైసీపీ ప్రభుత్వం ఏపీని కుక్కలు చింపిన విస్తరలా చేసిందని చీపురుపల్లి ఎమ్మెల్యే కిమిడి కళా వెంకట్రావు దుయ్యబట్టారు. జగన్మోహన్ రెడ్డి రెండు లక్షల కోట్ల బిల్లులు ఇవ్వకుండా సర్పంచులు, ఎంపీపీ, ఎంపీటీసీలను ఇబ్బంది పెట్టారని ఆయన ఆరోపించారు. చీపురుపల్లి నియోజకవర్గ స్థాయి గ్రీవెన్స్ సెల్ కార్యక్రమంలో వెంకట్రావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రజల నుంచి వినతులు స్వీకరించారాయన. కూటమి ప్రభుత్వం అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్లుగా పనిచేస్తుందని కిమిడి చెప్పారు. విశాఖపట్నం రైల్వే జోన్, నక్కపల్లిలో స్టీల్ ప్లాంట్ లాంటి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకు ముందడుగు వేశామని చెప్పారు.
రైల్వే జోన్ వచ్చింది విశాఖపట్నం. లక్ష డెబ్బై వేల కోట్ల రూపాయలకి ప్రధానమంత్రి గారు వచ్చి శంకుస్థాపన చేశారు. గ్రీన్ ఎనర్జీ కానీ మిగతా రోడ్స్ కానీ వీటన్నిటికీ దావోస్ వెళ్ళి తీసుకొచ్చినటువంటి లక్ష్మీ మిట్టల్ ఐరన్ ఫ్యాక్టరీ లక్ష అరవై ఐదు వేల కోట్లది మన అనకాపల్లి ప్రాంతంలో నక్కపేటలో పెడుతున్నారు. ఓ పక్కన డెవలప్మెంట్, రెండో పక్కన ప్రజా సంక్షేమం, రైతు సంక్షేమం. డెవలప్మెంట్ ఒక కన్ను అయితే సంక్షేమం రెండో కన్ను కింద ఏడు మాసాల్లో ఎన్ని పనులు చేశారు అనేటటువంటిది చెప్తే సాయంకాలం వరకు సరిపోతుంది. పెన్షన్ తీసుకోండి, రెండు వేల నుంచి మూడు వేలకు పెంచడానికి ఐదేళ్లు పట్టింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, జగన్మోహన్ రెడ్డికి. చంద్రబాబు నాయుడు గారు పదిహేను రోజుల్లోనే నాలుగు వేల రూపాయలకు పెంచారు, మూడు నుంచి నాలుగు. బాబు ఉదయం ఐదు గంటలకు పెన్షన్ వచ్చేస్తుంది ఇంటికని చెప్తున్నారు ప్రతి నెల. నాలుగు వేలు రావడం బాగుంది, పేదవాళ్ళు అందరం ఎంతో హాయిగా ఉన్నాం. ఆదివారం అయినా ముందు రోజు ఇచ్చేస్తున్నారు బాబు, ఒక రోజు ముందు ఇచ్చేస్తున్నారు, అదే ఉదయం ఐదు గంటలకు ఇచ్చేస్తున్నారు లెక్కనని. ఏడో గంట.